Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
భలా ప్రదేశ్ భళా. బాలల దినోత్సవం రోజున ఆంగ్లంలో ప్రసంగించి అందరినీ అబ్బురపరిచిన ఆరవ తరగతి విద్యార్థి బుచ్చిగాళ్ల ప్రదేశ్. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం ముకుందాపురం గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న బుచ్చిగాళ్ల ప్రదేశ్ అనే విద్యార్థి చిల్డ్రన్స్ డే సందర్భంగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ గురించి అనర్గళంగా ఇంగ్లీష్లో ప్రసంగించి అందరినీ అబ్బురపరిచాడు. గ్రామానికి చెందిన బుచ్చిగాళ్ల ప్రసాద్, అనితల కుమారుడైన పదకొండు సంవత్సరాల ప్రదేశ్ గురువారం పాఠశాలలో జరిగిన బాలల దినోత్సవం వేడుకల్లో పాల్గొని ఆంగ్లంలో చక్కని సందేశాన్ని అందించడం చూసిన అందరూ ముక్కున వేలేసుకున్నారు. భారతదేశ మొట్టమొదటి ప్రధాని అయిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ స్వాతంత్ర్య ఉద్యమంలో పోషించిన కీలక పాత్ర గురించి, తొలి ప్రధానిగా జాతికి అందించిన సేవల గురించి అనర్గళంగా మాట్లాడి అందరినీ అబ్బురపరిచాడు. విద్యార్థి ప్రసంగం అనంతరం పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులందరూ ప్రదేశ్ను కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేశారు. ఇంత చిన్న వయసులోనే తమ పాఠశాల విద్యార్థి ఆంగ్లంలో ప్రసంగించడం తమ పాఠశాలకు గర్వకారణంగా ఉందని ఉపాధ్యాయులు ప్రశంసించారు.
Pradesh. Today is fourteenth November. We are celebrating Children's Day. I wish you all a very happy Children's Day. Today is the birthday anniversary of Pandit, Pandit Jawaharlal Nehru. He was the first Prime Minister of India. He really li- lo- loved children very much. Children fondly called him Chacha Nehru. Children's Day is a very happy day of- for children. He believed that children are the future of the nation. He
phone పోక ఓయ్ పవన్.
sacrificed his life and his property for our country. Thank you.